ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారని నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఇప్పుడు ఎండాకాలం కదా, ఎండాకాలం అనగానే మనకి ఏం గుర్తుకొస్తాయి? వడియాలు గుర్తుకొస్తూ ఉంటాయి, ఆవకాయ పచ్చళ్ళు గుర్తుకొస్తూ ఉంటాయి. వాటితో పాటు చీరలకు కావచ్చు, డ్రెస్లకు కావచ్చు, కాటన్ క్లాత్లకి మనం గంజి పెట్టుకోవడం కూడా గుర్తుకొస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎండాకాలంలో గంజి పెట్టుకుంటే బట్టలు అయితే మంచి స్టిఫ్గా ఉంటుంది, షైనింగ్ వస్తాయి. ఈరోజైతే నేను ఇంట్లో గంజిని ఎలా తయారు చేసుకుంటున్నాను అనేటువంటి ఈరోజు వీడియోలో చూపిస్తా. ఈ యొక్క గంజి పౌడర్ కూడా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ యొక్క గంజి పౌడర్ ఎలా చేయాలి ఏంటనేది మీకు వీడియో కావాలంటే మన ఛానల్లో లేదు, కావాలంటే మరొక వీడియోలో చేసి చూపించాలి అనుకుంటే కావాలంటే అడగండి, నేను వీడియో చేసి చూపిస్తాను. ఇక్కడ నేనంటే ఒక 10 చీరలకి గంజి పెట్టుకుంటున్నాను. ఆ యొక్క 10 చీరలకు సరిపడా గంజి పౌడర్ని నేను ఒక గిన్నెలో వేసుకొని దాంట్లో వాటర్ కలిపేసి మంచిగా మనము ఏంటి మిక్స్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ముందైతే మనం దానికంటే పెద్ద గిన్నె తీసుకొని 10 చీరలకు సరిపడా నీళ్ళు పట్టేటువంటి పెద్ద గిన్నె తీసుకొని దానిలో నీళ్ళు పోసేసి మూత పెట్టి నీళ్ళు అయితే మసలనిస్తున్నాను. అలా నీళ్ళు మసలే లోపల మనము పిండిని వేరే గిన్నెలో తీసుకొని దీంట్లో నీళ్లు పోసి ఉండలు లేకుండానైతే పిండిని తయారు చేసుకోవాలి. తర్వాత నీళ్లు మసులుతున్నప్పుడు స్టవ్ను కొంచెం మీడియం ఫ్లేమ్లోకి మార్చేసుకొని ఈ యొక్క పిండి పోస్తూ స్పూన్ తోటి మంచిగా కలుపుతూ ఉండాలి. మనం ఇప్పుడు వడియాలు చేస్తూ ఉంటే ఏం చేస్తాం, నీళ్లు మసలు పెట్టేసి నీళ్లు మసిలిన తర్వాత పిండి పోస్తూ ఉంటాం కదా, అలానే అన్నమాట. అయితే ఇక్కడ నేను ఒక చేత్తో పట్టుకొని ఇంకొక చేత్తో పోయడానికి ఆప్షన్ లేదు కాబట్టి ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఇంకొక చేత్తో ఇది పోస్తున్నాను కాబట్టి కలపడానికి కష్టం అయ్యేసి ఉండలు ఉండలుగా వచ్చింది. కానీ మనం చేసుకునేటప్పుడు అయితే అలా చేయొద్దు. ఒక చేత్తో పిండిని పోస్తూ ఇంకొక చేత్తో కలుపుతూ ఉండాలి. అది కింద ఫ్లాట్గా ఉన్నటువంటి స్పూన్ తీసుకొని కలిపితే కింద అసలు అడుగు మందంగా ఉన్న గిన్నె తీసుకోవాలి. ఇలా సరాతం అంటాం కదా, చపాతీ కర్ర చపాతీ తీసేటువంటి మేమైతే సరాతం అంటాం, మీరేమంటారో. దాంతో మంచిగా కింద అడుగంటకుండా కలుపుతూ ఉండాలి, కలుపుతూ ఉండాలి. అప్పుడే కింద అడుగు పట్టదు. లేదు అంటే కింద అడుగు పట్టేసి ఒక 5 నిమిషాలకు మాడిపోతుంది. గంజి మాడిపోయిందంటే ఇది మనం బట్టలకు పెట్టుకోలేము, ఎందుకంటే అంత మాడు మాడు వాసన వస్తే మనం బట్టలు వేసుకున్న మాడు మాడు వాసన వస్తుంది. కాబట్టి ఒక 10 నిమిషాలు ఓపిక చేసుకుని అక్కడే ఉండాలన్నమాట. ఇలా నేను కలపలేదు కదా పోస్తూ, అందుకే అలా ఉండలు ఉండలు వచ్చింది. ఆ యొక్క ఉండలు ఉండలు కూడా బ్రేక్ అవ్వడానికి మనం ఇంకా కలుపుతూ కలుపుతూ ఉంటే ఉండలు అంటే బ్రేక్ అవుతూ ఉంటుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే గిన్నె నిండా నీళ్ళు తీసుకోవద్దు, ఎందుకంటే ఇది పొంగుతూ ఉంటుంది. ఇక నేనైతే సిమ్లో పెట్టేసే చేస్తున్నా అయినా పొంగుతూ ఉంటుంది, ఎందుకంటే మనం అది మసలే టైంలో పొంగు వస్తూ ఉంటుంది. అలా పొంగుని సైడ్కి అంటూ మళ్ళీ కింద అడగంటకుండా మంచిగా కలుపుతూ ఉంటుంది. చూడు ఎంత సిమ్లో ఉందో, అలా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే దాంట్లో ఉన్నటువంటి నురుగు అనేటువంటిది మనం క్లియర్ చేస్తూ కలుపుతూ ఉండాలి. ఇక్కడ మన గంజి ఉడికిందా లేదా అనేటువంటి ఎలా చెక్ చేసుకోవాలి అంటే, ఫస్ట్ మనము వాటర్ పోసి మసల పెట్టుకునేటప్పుడు గంజి పౌడర్ వేసి మసల పెట్టేటప్పుడు వైట్ కలర్ ఉంటుంది. తర్వాత అది మసిలిన తర్వాత గంజి అనేటువంటి తయారయ్యేటప్పటికి అది బిస్కెట్ కలర్లోకి మారుతుంది. లైట్ బిస్కెట్ కలర్, బ్రౌనిష్ కలరా దాన్ని ఏమంటారో అలా కొంచెం గోధుమ బిస్కెట్ కలర్లోకి వస్తుంది అనమాట. అలా వచ్చింది. తర్వాత ఇలా మంచిగా మసలడం అయిపోయింది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకొని మంచిగా చల్లార్చుకోవాలి. ఇలా పొంగొస్తూ ఉంటాయి కాబట్టి మనం తీసుకునేటువంటి గిన్నెలో నీళ్ళు అనేటువంటి ఒక 75% మాత్రమే తీసుకోవాలి. 25% వాటర్ ఖాళీగా ఉంచుకోవాలి. ఎందుకంటే గంజి కలిపిన వాటర్ ఉంటుంది, తర్వాత అది పొంగుతూ ఉంటుంది కాబట్టి. ఇలాంటి మనం స్పూన్లో కన్నప్పుడు మనకు అక్కడక్కడ ఉండలు కనిపిస్తూ ఉన్నాయి అనుకోండి, సైడ్ కనేసేయాలి, ఉండలు అంటే బ్రేక్ అయిపోతాయి. తర్వాత ఇలానే డైరెక్ట్ మళ్ళీ మనము గంజి పెట్టుకోవద్దు, దీన్ని చల్లార్చుకోవాలి. ఒక గంట సేపు అన్నా చల్లారాలి, లేదు అంటే ఒక బకెట్లో నీళ్ళు పోసేసి చల్లారబెట్టేసుకోవాలి. చల్లారిన తర్వాత దీన్ని వడకట్టుకోవాలి. వడగట్టుకోకుండా చీరలకు పెట్టుకున్నామంటే అక్కడక్కడ మనకి ఈ యొక్క ముద్దలు లాంటివి ఉన్నాయి కదా, అదంతా చీరకు పట్టేసి అస్సలు గంజి మంచిగా కనిపించదు, చీర అంతా పాడైపోతుంది. మళ్ళీ పిండేసినా కానీ అది పోదనమాట. కాబట్టి మన దగ్గర <clears throat> నీళ్ళు వడపోసుకునే జాలి ఉంటే దాంట్లోనే పోసుకోవచ్చు, లేదు అంటే ఇలా ఒక క్లాత్ వేసుకునే దగ్గర ఉంది కానీ ఇంకా అది మళ్ళీ వాటర్కి వాడతాం కదా ఎందుకులే అనిపించింది. అందుకని ఇలా మన దగ్గర ఏదైనా చున్నీలు అలాంటివి ఏమైనా ఉన్నాయనుకోండి, సిల్క్ క్లాత్ ఉండాలి, సన్నగా ఉండాలి. కాటన్ అయితే అంత ఈజీగా దిగదు, మందంగా ఉంటే. కాటన్ అయినా పల్చగా ఉంటే దిగుతుంది. ఇది సిల్క్ క్లాత్ అనమాట. అది బకెట్కి కట్టేసి ఇలా పోస్తూ మంచిగా అటు ఇటు స్పూన్తో అంటూ ఉండాలి. కొంచెం చిక్కగా అయిందనుకోండి గంజి దిగదు. అప్పుడు కొంచెం కొంచెం వాటర్ చల్లుతూ ఇలా స్పూన్తో అంటే మొత్తం దిగిపోతుంది. లేదు మనం కొంచెం పల్చగా ఉన్న క్లాత్ కాకుండా ఉత్తనే కిందికి దిగిపోయి కొంచెం హోల్స్ ఎక్కువగా ఉన్నది తీసుకున్నాం అనుకోండి, అదంతా కిందికి వచ్చేస్తుంది. కాబట్టి కిందికి ఓన్లీ గంజి మాత్రమే రావాలి, ఆ గడ్డ రాకుండా క్లాత్ మాత్రమే తీసుకోవాలి. జాలి తీసుకున్నా కానీ అంతే అనమాట. ఇలా అనేసి మంచిగా మధ్యలో మధ్య కొంచెం వాటర్ పోస్తూ కిందికి అనేసేయాలి ఉండలు లేకుండా. అన్న తర్వాత దీన్ని మళ్ళీ మనము ఇప్పుడైతే గంజి తయారు చేసుకున్నటువంటి గిన్నె ఉంది కదా, దాన్ని ఒకసారి వాటర్తో మంచిగా కడిగేసి, ఎందుకంటే అటు ఇటు మీగడ లాంటిది ఉంటుంది కదా, ఆ మీగడ అంతా పోవడం కోసం అనమాట. తర్వాత కడిగేసిన తర్వాత దాంట్లోనే ఇది పోసేసుకొని మళ్ళీ ఏం చేయాలంటే ఒక గిన్నెలో మనం బకెట్లో మనం ఒక్కదానికి సరిపడినంత గంజి మాత్రమే తీసుకోవాలి. గంజి తీసేసుకొని మనం ఒక్కొక్క చీరకి పోసుకుంటూ వాటర్ ఆ యొక్క గంజి పోసుకుంటూ ఒక్కొక్క చీరను ముంచుకుంటూ మంచిగా చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఏంటంటే లైట్ కలర్ శారీస్ ఉంటాయి, డార్క్ కలర్ శారీస్ ఉంటాయి. కాబట్టి లైట్ కలర్ శారీస్కి అయితే మనకి బ్లూ వేసుకోవాల్సిన అవసరం లేదు, డార్క్ కలర్ శారీస్కి అయితే బ్లూ వేసుకోవాలి. ఎందుకు అంటే మనం డార్క్ కలర్ శారీస్కి ఇది వైట్ గంజి పట్టేటప్పటికి తెల్ల తెల్లగా వస్తుంది అనమాట. తెల్ల తెల్లగా రాకుండా బ్లూ వేసుకోవాలి. తర్వాత కొన్ని చీరలు పల్చగా ఉంటాయి, కొన్ని చీరలు మందంగా ఉంటాయి, కొన్ని చీరలు గంజి పట్టుకుంటే కొన్ని చీరలు గంజి పట్టుకో కదా, ఆ యొక్క డిఫరెన్స్ కూడా చూసుకోవాలి. గంజి పట్టుకొని చీరలకి కొంచెం వాటర్ ఎక్కువ మిక్స్ చేసుకోవాలి, గంజి ఎక్కువ పట్టుకుంటుంది అనే చీరలకి వాటర్ తక్కువ మిక్స్ చేసుకోవాలి. కొంచెం కాటన్ మిక్స్ కాకుండా సిల్క్ మిక్స్ కూడా ఉంటుంది చూడు, దానికి కొంచెం పల్చగా పెట్టుకోవాలి, ఎందుకంటే అది ఎక్కువ గంజి పీల్చుకోదు కాబట్టి తెల్ల తెల్లగా వస్తుంది.
ఎందుకంటే ఒక్కొక్క చీరే అది మునిగేంత వరకు మాత్రమే, మునిగేంత వరకు కాదు, దానికి గంజి ఎంత పడుతుందో అంతవరకు మాత్రమే కొంచెం కొంచెం పోస్తూ చీర మంచిగా అటు ఇటు అంటూ, ఒకవేళ ఒక దగ్గర గంజి ఎక్కువగా ఉందనుకో అక్కడ పిండేస్తూ మళ్ళీ ఇంకొక దగ్గర అనేసేయాలి. అలా అన్ని చీరలకు పెట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ గంజి పెట్టుకునేటప్పుడు కొన్ని చీరలు కలర్ కూడా షేడ్ అవుతుంటాయి, అది కూడా చూసుకోవాలి. షేడ్ అయ్యే చీరలు అయితే ఇలా కుచ్చుకోవద్దు. బార్డర్స్ బార్డర్స్ అనేసుకొని రెండు ఎడ్జెస్ ఉంటాయి కదా, పైన బార్డర్ కింద బార్డర్స్ మధ్యలోకి పట్టేసుకొని ఒకసారి బార్డర్స్ పెట్టుకొని ఒకసారి మధ్యలో ప్లేస్ పెట్టేసుకోవాలన్నమాట. అలా చూస్తూ జాగ్రత్తగా పెట్టుకొని గంజి పెట్టడం అంటే ఒక పెద్ద ప్రాసెస్. అది ఎక్స్పీరియన్స్ ఉంటేనే మనకి ఈజీగా వస్తుంది. అలా కాకుండా చేసామంటే తెల్ల తెల్లగా రావడం కానీ లేదంటే ఎక్కువ గంజి పట్టడం కానీ అవంతా జరుగుతాయి అనమాట. నేను ఇంత ఎక్స్పీరియన్స్ ఎందుకు చెప్తున్నానంటే మేమైతే అమ్మ వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు పెళ్ళికి ముందని కాదు, అమ్మ నాన్న ఉన్నంత వరకు మేము శారీస్ రోలింగ్ చేసేవాళ్ళం అనమాట. కాబట్టి మనం గంజి ఎలా పెట్టుకోవాలి ఏంటనేది బాగా ఎక్స్పీరియన్స్ అనమాట. చాలా ఇయర్స్ చేసాం, దగ్గర ఒక 6-7 ఇయర్స్ చేసి ఉంటాం మేము. నేను డిగ్రీ నుండి నా పెళ్ళి వరకు మా అమ్మ నాన్న ఉండేంత వరకు చేసామంటే అన్ని ఇయర్స్ చేసాము. అయితే ఇక్కడ గంజి పిండేసేటప్పుడు మరీ గట్టిగా పిండేయొద్దు, అలా అని మొత్తం కారిపోయేలాగా ఉండొద్దు, లైట్గా బట్టకు పట్టుకునేలాగా ఉండాలి. ఇలా అన్ని చీరలకు పెట్టేసుకొని బకెట్లో వేసుకొని తీసుకెళ్ళాలి. అయితే ఇక్కడ బకెట్లో వేసి తీసుకెళ్ళేటప్పుడు మనం ఏంటంటే కలర్స్ పోయే వాటిని సపరేట్గా, కలర్స్ పోని వాటిని సపరేట్గా పెట్టుకోవాలి. అన్నీ ఒక దగ్గర వేసామనుకోండి మళ్ళీ అంతా అంటుకుంటుంది. ఇవన్నీ ఏవి కూడా కలర్ పోని శారీసే కాబట్టి నాకేం ప్రాబ్లం కాదు. అయితే ఇక్కడ నేను ఫస్ట్ ఏంటంటే లైట్ కలర్ శారీస్ తీసుకొని గంజి పెట్టుకున్నాను. తర్వాత డార్క్ కలర్ శారీస్ తీసుకొని గంజి పెట్టేసుకున్నాను. అలా సపరేట్గా పెట్టేసుకోవడం వల్ల యూజ్ ఏంటంటే ఫస్ట్ మనం బ్లూ వేసుకోవాల్సిన అవసరం లేదు, తర్వాత బ్లూ వేసుకోవాలి. ఇదిగోండి ఓన్లీ ఒక 2 చీరలకు మాత్రమే బ్లూ వేయలేదు, మిగిలిన అన్ని చీరలకు బ్లూ వేసుకున్నాను. తర్వాతనైతే నాకు అసలు ఎక్కడ కూడా తెల్ల తెల్లగా రాలేదు, అలా నీట్గా వస్తుంది. తర్వాత వీటిని మనము ఆరేసుకోవడం ఎండలోనే ఆరేసుకోవాలి, దండం పైన లేదంటే ఫ్లోర్ పైన అయినా. ఫ్లోర్ నీట్గా ఊడ్చేసుకున్న తర్వాత ఇద్దరు పట్టుకొని అటొకరం ఇటొకరం పట్టుకొని అయినా వేసుకోవచ్చు. తర్వాత ఏంటంటే మనము గంజి పెట్టుకోవడం అయిపోయిన తర్వాత పైన దండం పైన ఆరేసుకోవడం కూడా ఒక పెద్ద ప్రాసెస్ అనమాట. ఆరేసేటప్పుడు మనం 2 మడతలు ఆరేస్తాం కదా, 2 మడతలు ఆరేసేటప్పుడు రెండు ఎడ్జెస్ని, ఇప్పుడు రెండు పొరల్ని ఈ ఎడ్జ్ ఆ ఎడ్జ్ పట్టేసుకొని మంచిగా మనకి ఎక్కడ కూడా మధ్యలో ముడతలు లేకుండా మంచిగా అనేసుకొని ఆరేసుకోవాలి. ఎక్కడ మధ్యలో ముడతలు ఉండొద్దు. ఇలా అంటే మనకి ముడత ఏమైనా ఉంటే అది ఫ్రీ అయిపోతుంది. అలా చేసుకున్న తర్వాత వాటిని మనము క్లిప్స్ పెట్టేసుకోవాలి. రెండు ఎడ్జెస్కి క్లిప్స్ పెట్టేటప్పుడు ఇంకొక మిస్టేక్ ఏం చేయొద్దు అంటే రెండు కార్నర్స్ పట్టుకొని లాగొద్దు అనమాట. కార్నర్లో పట్టుకొని లాగాము అంటే కార్నర్లో పట్టుకొని లాగినామంటే ఆ కార్నర్స్ ఎడ్జెస్ అనేటువంటివి షార్ప్గా ఇట్లా తీగ అంటే షార్ప్గా పీక్ లాగా వస్తుంది. అలా కాకుండా ఎడ్జ్ కాకుండా కొంచెం కిందికి అనేసి లాగేసి క్లిప్స్ పెట్టేసుకోవాలి. ఇలా అన్ని చీరలు మనము ముడత లేకుండా మంచి ఫోల్డింగ్స్ లేకుండా చూసుకొని అన్నీ ఆరేసుకోవాలి. ఆరేసింది అయిపోయిన తర్వాత వీడియో తీద్దాం అనుకున్నా, మర్చిపోయినప్పటికీ ఎండ ఉందని వచ్చేటప్పుడు తీసుకుందాం అనుకున్నాను. అప్పటికి కూడా ఏమైందంటే వర్షం స్టార్ట్ అయింది. ఆ హడావిలో గబగబా గబగబా తీసుకొచ్చేసాము.
మళ్ళీ మడత పెట్టేటప్పుడు మనము నీట్గా మడత పెట్టేయాలి. నీట్గా ఒక్కొక్క చీర మడత పెడుతూ ఒకదానిపైన ఒకటి పెట్టుకుంటూ ఇంకొక చీర తీసి మడత పెట్టేసుకొని పెట్టుకో. అలా కాకుండా మనం నార్మల్ బట్టలు తీసినట్టుగా తీసామనుకోండి, అవి అంత పిచ్చి పిచ్చిగా వస్తాయి. ఐరన్ ఇదిగోండి, అన్ని చీరలు అయితే ఆరిపోయినాక తీసుకొచ్చేసి ఎలా ఐరన్ చేసానో చూద్దాం.
ఫ్రెండ్స్, మనం గంజి పెట్టుకున్న తర్వాత చీరలు ఎలా ఉన్నాయో చూపిస్తున్నాను. అక్కడ డాబా పైన మనం ఆరేసినప్పుడే చూపిద్దాం అనుకున్నాను, కానీ తీసుకొచ్చే టైంకి హడావిడిగా బాగా వాన వచ్చిందనమాట. అందుకని హడావిడిగా తీసుకొచ్చేసాను. చూడండి, మనకి చీరలు గంజి పెట్టిన తర్వాత వాటి యొక్క లుక్ కూడా చేంజ్ అవుతుంది, వాటి యొక్క షైన్గా వస్తాయి. చూడండి బట్టలు ఎంత మంచిగా కనిపిస్తున్నాయో. వీటిని ఏంటంటే మనము తీసుకొచ్చేటప్పుడు నీట్గా ఫోల్డ్ చేసి తెచ్చేసుకోవాలన్నమాట. మళ్ళీ ఫోల్డ్ చేయకుండా అలానే తెచ్చామనుకోండి, ఐరన్ చేసేటప్పుడు అంత పిచ్చి పిచ్చిగా ఉంటుంది. ఇదిగోండి, ఇప్పుడైతే నేను వీటిని ఇలా మడతలాగా ఫోల్డ్ చేసుకున్నాను. ఇలా ఏంటి మనకి 2, 4, 6, 8, 8 మడతలు చేసుకున్నాను. తర్వాత ఇలా నా దగ్గరటువంటి ఒక బాటిల్లో వాటర్ పోసుకొని ఇలా కొంచెం వాటర్ స్ప్రే చేసుకొని చేయాలి. ఐరన్ మంచిగా వస్తుంది కడగ్గా. ఐరన్ బాక్స్ అయితే హీట్ అయింది. ముందైతే మనం ఇలా ఒకసారి సైడ్కి అనుకున్న తర్వాత మాత్రమే మనం చేసేటువంటి క్లాత్ పైన పెట్టుకోవాలి, లేదంటే క్లాత్ అనేటువంటిది కాలిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇదైతే నేను చేసేది ఇప్పుడు శారీ మనకి కోటా కాటనా సంథింగ్ ఏదో అంటారు, paper cotton, sorry paper cotton అనమాట. ఈ యొక్క శారీని గంజి వేసుకోవడం వల్ల మంచి లుక్ వస్తుంది. ఇదైతే నాకు నా పెళ్లి కూతురు చేసినప్పుడు మా మేనమామ వాళ్ళ కూతురు పెట్టిందనమాట శారీ. మమ్మీ ఉన్న రోజులు మమ్మీ కట్టుకున్నారు, తర్వాత ఇప్పుడు నేను కట్టుకుంటున్నాను. చీరనైతే బాగుంటుంది. బ్లౌజ్ అయితే అప్పుడు మమ్మీనే కుట్టించేసుకోమన్నా, తర్వాత నేను వేరే శారీ మీద బ్లౌజ్ సెట్ చేసుకున్నాను. సేమ్ దీంట్లో వచ్చినట్టుగా ఉంటుంది అనమాట శారీ బ్లౌజ్. ఇలా మనము స్ప్రే చేసుకుంటే మంచిగా వస్తుంది అనమాట. ఇలా స్ప్రే చేసుకుంటూ ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసేటప్పుడు మళ్ళీ హీట్ అని బట్టి కరెక్ట్గా చెక్ చేసుకుంటూ చేసుకోవాలి. కొన్నింటికేమో హీట్ ఎక్కువ అవసరం, కొన్నింటికేమో హీట్ తక్కువ అవసరం కదా, అదొకటి చూసుకోవాలన్నమాట. మేమైతే అమ్మ వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు, మా అమ్మ నాన్న ఉన్నప్పుడు శారీస్ అయితే రోలింగ్ చేసేవాళ్ళము. అప్పుడు ఇంకా ఐరన్ ఇంకా అవసరం లేదు, చాలా మంచిగా వస్తాయి అనమాట. అమ్మనైతే డైలీ వేర్ శారీస్కి ఇంట్లో కట్టుకునే సిల్క్ శారీస్ కూడా వేసుకునేది అనమాట. మనకి కొంచెం గంజి మిగిలింది అనుకోండి లాస్ట్, లేదంటే గిన్నెకున్న కొంచెం గంజికైనా వాటర్ వేసి మిక్స్ చేసేసి చీరకు పెట్టుకొని ఒక కట్టెలు ఏమైనా మిగిలిపోయినాయి అనుకోండి రోలింగ్ కట్టెలు, వాటికి చుట్టేది మంచిగా ఉంటుంది అసలు చీరలు. మమ్మీ మెయింటెనెన్స్కి హ్యాట్స్ ఆఫ్ అనిపించేది. ఇంట్లో పని చేస్తూ శారీస్ రోలింగ్ చేస్తూ, రోలింగ్ అంటే మన ఇంట్లోవే కాదు బయట కస్టమర్స్వి డైలీ మస్తు చేసేవాళ్ళం. సమ్మర్ అయితే మస్తు ఉంటుండే గిరాకీ. ఒక్కోసారి అయితే 2 పూటలు పెట్టేవాళ్ళము.
తర్వాత పొలం పొద్దున్నే గంజి పెట్టేసి పొలం దగ్గరికి వెళ్ళేసి వచ్చి, మమ్మీ వాళ్ళు పొలం దగ్గరికి వెళ్తే ఇంకా ఎలా సమ్మర్ హాలిడేస్ కదా, ఇంట్లోనే ఉంటాం కదా. ఒకవేళ వర్షం వచ్చినా ఏమైనా వచ్చినా చూసుకునే వాళ్ళము. ఒకవేళ ఆరిపోతే నేను, చెల్లె, అన్న ముగ్గురం కలిసేసి, తమ్ముడు కూడా ఉంటుండే, మా నలుగురు ఎవరైనా ముగ్గురం కలిసేసి మళ్ళీ ఒకసారి చీరలు పెట్టేవాళ్ళం. నాకు కూడా వచ్చి అనమాట. మమ్మీ వాళ్ళు ఉన్నప్పుడైతే పొద్దున్నే కాబట్టి చెల్లె తమ్ముడు అప్పటికే లేవకపోయేవాళ్ళు. నేను, అమ్మ, నాన్న ముగ్గురం కలిసి పెట్టేవాళ్ళము. ఇక చూడండి ఎంత మంచి షైన్ అవుతుందో. ఇలా ఐరన్ చేస్తే మంచిగా వస్తుంది గంజి వేసుకున్న తర్వాత. చూడండి మనకి ఎక్కడైనా తెల్ల తెల్ల ఏమైనా కనిపిస్తుందా? కనిపించట్లేదు కదా. గంజి పెట్టిన తర్వాత మనం బ్లూ వేసాం కదా, బ్లూ వేయడం వల్ల మనకి తెల్ల తెల్ల కనిపించకుండా మంచి షైన్ వస్తుంది. ఇదే విధంగా చీర మొత్తం మనము ఐరన్ చేసుకుందాము. ఇలా ఒక మడత అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఇటు వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక సైడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇలా తీసేసి మళ్ళీ ఇంకొకసారి టర్న్ చేసుకొని వేసుకో. యాక్చువల్గా ఇలా ఉండేటువంటి చీర ముడతలు ముడతలుగా ఇదిగో చూడండి ఇలా వస్తుంది అనమాట. ఐరన్ చేస్తే దాని యొక్క లుక్ కానీ అపీరెన్స్ కానీ చాలా చేంజ్ అవుతుంది శారీలో. మనము చీర కొనడం కాదు, వేలకు వేలు పెట్టి ఆ యొక్క చీరను మెయింటైన్ చేయడం ఇంపార్టెంట్. ఆ చీరకి మనకి బ్లౌజ్ అరేంజ్ చేసుకోవడం ఇంపార్టెంట్. ఏంటంటే 10 చీరలు 10 చీరలకు 10 బ్లౌజులు కాకుండా ఒక 4-5 బ్లౌజులు మనం ఉన్న వాటిని మెయింటైన్ కూడా చేసుకోవచ్చు అనమాట. అదే లాంటివి మరొక వీడియోలో చూపిస్తాను. ఒక 2 బ్లౌజులతో మనం 10 చీరలకైనా సెట్ చేసుకోవచ్చు. అప్పుడు చీర ఏంటంటే ఇప్పుడు ఈ చీరకి నేను 2 బ్లౌజులు ఏమో వేస్తాను. ఒక్కొక్క బ్లౌజ్ వేసినప్పుడు ఆ చీర యొక్క లుక్ అంటే చేంజ్ వస్తూ ఉంటుంది. ఒక బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఆ చీర లుక్ వేరే వస్తుంది. ఇంకొక చీర ఇంకో బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఓహో ఈ చీర మీరు ఇంతకుముందు కట్టుకున్నారా, ఇది కట్టుకోలేదేమో అన్నట్టు అనిపిస్తుంది అనమాట. మనము బ్లౌజ్ని బట్టి మన యొక్క చీర యొక్క లుక్ అనేది మారిపోతూ ఉంటుంది. ఆ యొక్క బ్లౌజులు కూడా మనం కొంచెం సింపుల్గా ఇంట్లోనే బ్లౌజులు వర్క్ చేసుకున్నాం అనుకోండి ఇంకా బాగుంటుంది. నేనైతే ఆల్మోస్ట్ అన్ని బ్లౌజులు వర్క్స్ ఇంట్లో నేనే చేసుకుంటాను. ఇంక ఈ మధ్యలో కుదరట్లేదు, స్టార్ట్ చేయాలి. ఇంకా కొన్ని సగం సగంలో అట్లే పెండింగ్లో ఉన్నాయి, చేసుకోవాలి. ఇంకొన్ని కవితకు ఐరన్ చేయడం రాదా అనుకోకండి. ఒక చేతిలో ఫోన్ పట్టుకొని దాన్ని చూపిస్తూ మీతో మాట్లాడుతూ ఫోన్లో కరెక్ట్గా కనిపిస్తుందా లేదా, ఇక్కడ కరెక్ట్ వస్తుందా లేదా చూస్తూ చేస్తున్నాం కాబట్టి కష్టంగా ఉందన్నమాట. ఇలా మొత్తం అంతా ఐరన్ చేసుకుని చూడండి ఇక్కడ ఫోల్డింగ్స్ కనిపిస్తున్నాయా లేదు కదా. ఈ విధంగా చేసుకోవాలి. I hope నచ్చింది అనుకుంటున్నాను, హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. సింపుల్గా ఉన్నటువంటి చీరలు కూడా గంజి పెట్టుకుని ఇలా ఐరన్ చేసుకోవడం వల్ల చీర యొక్క లుక్ అనేటువంటి మారిపోతుంది. ఏమంటారు, అవునా కదా?